కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి మండలం గుమ్మరాల గ్రామంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు ముద్రగడ పద్మనాభరెడ్డి నివాసంపై జరిగిన దాడిని ఖండిస్తూ కూటమి ప్రభుత్వానికి హెచ్చరికలు జారీ చేశారు. మరింత సమాచారం మా ప్రతినిధి నాని అందిస్తారు.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి మండలం గుమ్మరాల గ్రామంలో మనం ఉన్నాం. మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభంపై జరిగిన దాడిని ఖండిస్తూ గుమ్మరాల సర్పంచ్ గారు మన ముందు ఉండడం జరిగింది. ఇటువంటి చర్యలు రాజ్యాంగ విరుద్ధమని, అలాగే ఇటువంటి ఏమైనా ప్రజల్ని కార్యకర్తలను రెచ్చగొట్టే విధంగా ఈ క్రియలు ఉన్నాయని, ఐదు సంవత్సరాల పాలన కూడా సుఖవంతంగా జరిగిందని చెప్పేసి ఇక్కడ ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. ఈ యొక్క ముద్రగడ పద్మనాభం గారు మాజీ మంత్రి, అలాగే ఇప్పుడు మీ ప్రజల పట్ల ఎంతో ఆదరణ కలిగించారు ఇప్పుడు మీరు. ఎందుకంటే మొట్టమొదటగా మీ రౌతులపూడి గ్రామ మండలానికి రావడం జరిగింది. గిరిగారు మీ మీ దగ్గరే స్టార్ట్ అయ్యడం జరిగింది. ప్రజాదరణ చూడలేక ఈ విధమైన చర్యలు జరిగినాయా, లేదంటే వాళ్ళ రాజకీయంగా భయపెట్టాలని ఈ విధమైన చర్యలు దీని అందరికీ బాధ్యత కూటమి ప్రభుత్వం భరించాలని మీ వహిస్తుందని మీరు అనుకుంటున్నారా?
ఇది కూటమి ప్రభుత్వం, జనసేన ప్రభుత్వం ఇద్దరు అందరూ కలిసి ఇది చేసిన కుట్ర. ఈ కుట్రలో జనసేన అనే వ్యక్తి డైరెక్టర్గా చెప్పి, నేను జనసేన నాయకుడిని, మా నాయకుడు ఉన్నాడు, మా నాయకుడు ఇలా చేయమన్నాడు, మా నడవడ కూడా ఇలాగే ఉంటాయి అని చెప్పి ఆడ ఆ రోడ్డు అంటే తిరుగుతూ తాతయ్యని రమ్మను బయటికి అన్న ఉద్దేశంతో మాట్లాడేటంటే ఆ వ్యక్తిని చాలా అరెస్ట్ చేయాలి. ఈ వ్యక్తి ఆయన మా పద్ పద్మనాభం గారు బయటికి రాలేదు కాబట్టి, మా గిరి గారు బయటకు రాలేదు కాబట్టి సరిపోయింది. వచ్చి ఉంటే అఘాయిత్యం జరుగును. జరిగాక బాధపడే ముందు అలాంటి వ్యక్తిని అరెస్ట్ చేసి భవిష్యత్తులో ఇలాంటి జరగకుండా చూడాలని కోరుకుంటున్నాను. ఎప్పుడు కూడా ఒక మా మా గవర్నమెంట్ లేకపోయినా మేము ఆయనకి సపోర్ట్గా చేసి ఆయన ఆయన వెంట స్పీడ్గా జనం నడుస్తున్నారు ఉద్దేశంతో ఆయన భయపెట్టాలని ఇంటికాడ చేశారు. లేకపోతే
ఓకే సార్, మీరు అలాగే అంటున్నారు. కూటమి ప్రభుత్వం భయపెట్టడం చేస్తుంది. ఆయనకు భయం ఏం కొత్త కాదు. ఎన్నో ఉద్యమాలు ఉద్యమ నేత కింద పేరు వేయించిన వ్యక్తి. అలాంటి వ్యక్తిని భయపెట్ట ఒక సామాన్య వ్యక్తి భయపెట్టగలరని మీరు అనుకుంటున్నారా?
ఆయన ఆయన ఇంటిని ఆయన ఇంటిని చుట్టేశారు పోలీసులు. పోలీసులు చుట్టినప్పుడు కూడా ఆయన ఎప్పుడు కూడా భయపడలేదు. నేను సావు కన్నా దేనికైనా సిద్ధంగా ఉన్న ఉద్దేశంతో ఆయన రాజకీయాల్లోకి వచ్చాడు తప్ప ప్రజలకు న్యాయం చేయాలి, ప్రజలకు ఏమైనా ఇబ్బందులు ఉండకూడదు, ఏ ఊరికైనా ఏదైనా పని చేయాలనే ఉద్దేశంతో రాజకీయాలకు వచ్చాడు తప్ప అతను అతను సొంతం కోసం ఎప్పుడు రాజకీయాలు రాలేదు. ఎప్పుడు కూడా నేను చాలాసార్లు చూశాను, ఆయన ప్రజల కోసం ప్రజలకు ఏదో చేయాలనే ఆలోచనతో తప్ప ఎప్పుడు కూడా తన సొంత సొంతం కోసం ఏదో భూములు కొనుక్కోవాలనే ఉద్దేశంతో కూడా అలాంటి ఎప్పుడు చేయలేదు.
నాయకులను కూడా ఒకసారి అడుగుదాం. సార్, అసలు
గారి మీద దా పద్మనాభం గారి ఇంటి మీద దాడి జరగడం మీ అందరికీ తెలిసిన విషయమే. ఆ దాడి అనేది ఎవరినో భయపెట్టడానికి, పార్టీ నిర్వీర్యం చేయడానికి వీళ్ళు చేస్తున్నారు. మా సహ సహనాన్ని మీరు పరీక్షించొద్దు. ఇటువంటి దాడులు మాకేం కొత్త కాదు. మీరు చేసినా మేము భయపడమనే విషయం మీరు తెలుసుకోండి. మా నాయకుడు చెప్పిన దాన్ని బట్టే మేము చేస్తున్నాం తప్పించి వేరే ఇదేం కాదు. మీరు మా సహనాన్ని పరీక్షించాలనుకుంటే గ- ఫ్యూచర్లో చాలా ఇబ్బందులు మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. వైఎస్ఆర్సీపీ గ్రౌండ్ లెవెల్లో బలంగా ఉంది కాబట్టి మీరు మమ్మల్ని భయపెట్టాలని చూస్తున్నారు. మీరు భయపెట్టినా మేము భయపడమనే విషయం మీరు ముందు తెలుసుకోవాలని చెప్పి ఈ సభాముఖంగా మీ అందరినీ కోరుతున్నాం.
మాజీ మంత్రి మీద ఇటువంటి చర్య జరిగింది. మీరు ఇప్పుడున్న రాజ్యాంగాన్ని ఆ, తృణీకరించి రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలుపరుస్తున్నారని మీరు అనుకుంటున్నారా?
కంపల్సరీ అదే జరుగుతుందండి ఇక్కడ రాష్ట్రంలోని. ఇక్కడ ఓన్లీ ము- మన ఇప్పుడు ము- ముద్రగడ పద్మనాభం గారి ఇంటిపైనే కాదు, ఈ ఎన్ని- ఏడు నెలల ప- కాలంలోని రాష్ట్రంలో ప్రతి చోట ఈ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారు. లోకేష్ గారు ఆల్రెడీ చెప్తున్నారు, మేము రెడ్ బుక్ రాసామని చెప్పని. మీ రెడ్ బుక్ రాజ్యాంగానికి మేము భయపడే అంత పిరికి వాళ్ళం కాదు. గత ఫ్యూచర్లో ఇంకా మీరు చాలా విషయాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. మా సహన
పెన్నింది లాంటి ప్రజల అవసరాల కోసం పోరాడే వ్యక్తి కాబట్టి అతను ఎదుర్కొనే శక్తి లేక ప్రజల్లో ఉన్న ఆదరణ చూసి ఇలాంటి పిచ్చి పిచ్చి ఆశలు వేస్తున్నారు తప్ప అతనున్న క్రెడిట్ని పాడు చేయడం తప్ప రెండో ఆలోచన ఏం కాదు. ఇలాంటి దుర్ఘటన మరి జరిగినందుకు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. రేపు ప్రతి చర్య కూడా వాళ్ళు చేసే చర్యను ఇక్కడితో నిర్మూలించుకున్నట్లయితే మేము కూడా సంతోషిస్తాం. లేని లేని విధంగా దాన్ని ప్రేరేపిస్తే దానికి అంతర్గతంగా మేము కూడా ప్రతిచర్యగా మేము ప్రతిఘటిస్తామని చెప్పి తీవ్రంగా ఆరోపిస్తున్నాం.
దళిత లీడర్ గారు ఉన్నారు, ఆయన కూడా మా అడిగి తెలుసుకుందాం.
మాజీ మంత్రివర్యులు, సీనియర్ నేత, కాపు నేత, టైగర్ అయినటువంటి శ్రీ ముద్రగడ పద్మనాభం గారు ఇంటిపై జరిగిన దారుణమైన సంఘటన మరి ఈ చరిత్రలో లేదు. మరి మరి ఆయనకి మంచి వ్యక్తి, ఉదార స్వభావం ఉన్న వ్యక్తి, మరియు పది మందికి సహాయపడే మనస్తత్వం ఉన్న వ్యక్తి, లోబి కాదు, సహనశీలుడు, మంచి మనసున్న వ్యక్తి అయినటువంటి పద్మనాభం గారి మీద దాడి జరగడం అనేది మా దళితులందరం కూడా చాలా బాధపడుతున్నాం. అంత తప్పంటే అసలు జనసేన ఎవరు, జనసేన ఏ కూటమి, కూటమిలో జనసేన పాత్ర ఏంటి? దయచేసి ఇవన్నీ ప్రభుత్వాలు కానీ ల్యాండ్ ఆర్డర్ కానీ గమనించాలని చెప్పి మరోసారి మరి ఇటువంటి.
మీద ఉన్న మన ముందున్న నాయకులు తీవ్రంగా ఖండిస్తున్నారు. ఎందుకంటే రాజ్యాంగ విరుద్ధం విరుద్ధంగా ఉన్న చర్యలు ఏదైనా సరే ఖండించవలసిన బాధ్యత కనీసం ప్రభుత్వం మీద ఉంది. ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం విఫలమైతే, ఏ- లేదంటే మన రాష్ట్ర పరిపాలన కూడా అమల్లోకి రావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇట్లాంటి చర్యలు అన్నది తీవ్రంగా ఖండిస్తారు. ఎందుకంటే సా ఒక సామాన్య వ్యక్తిని రెచ్చగొట్టి నాయకుడి మీదకి పంపించడం అన్నది చాలా విరుద్ధమైన చర్యము. ఎందుకంటే రెడ్ బుక్ రాజ్యాంగం అమలు జరుగుతుందని చెప్పేసి నాయకులందరూ వాపోతున్నారు. లాండ్ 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 ఆర్డర్ ఎప్పుడు కూడా క్రమశిక్షబద్ధంగా ఉంటేనే ప్రభుత్వం పరిపాలన కూడా సక్రమంగా ఉంటుందని తెలియజేస్తున్నాను. ఇట్లు మా చూస్తూనే ఉండండి YNC news.